మాట నేను జ్ఞాపకం చేస్తాను. మేము ఏది బోధించినా దేవుని వాక్యపు పరిధిలో బోధిస్తూ ఉంటాం. ఈ మధ్యన అనేక బోధలు వచ్చేసాయి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా బోధలు చేస్తున్నారు. ఇప్పుడు మనము న్యూ టెక్నాలజీలో మనం ఉన్నాం కదా. గూగుల్ సెర్చ్ చేసేయచ్చు, వర్డ్స్ సెర్చ్ చేసేయచ్చు, హీబ్రూ గ్రీక్ వర్డ్ సెర్చ్ చేసేయచ్చు. సెర్చ్ చేసి ఇవన్నీ చేసేసి మేము పెద్ద ప్రసంగికులము, లేకపోతే మేము కూడా వాక్యం చెప్పగలము అనేవారు కూడా బయలుదేరారు. నేను కూడా ఒక మాట చెప్పాను, ప్రతి ఒక్కరూ పిలువబడ్డారు. దేవుని సేవ, దేవునికి సాక్షిగా ఉండుటకు ప్రతి ఒక్కరూ పిలువబడ్డారు. కానీ కొంతమంది ఎంపిక చేయబడ్డారు. యేసు ప్రభు వారు చూడండి, పన్నెండు శిష్యుల్ని ఆయన ఎంపిక చేసుకున్నాడు. కానీ అందరినీ పిలిచారు సేవలో పాల్గొనుటకు, ఆయన కాడి మోయుటకు, లేకపోతే ఆయనకి సాక్షులుగా ఉండుటకు అనేకులను పిలిచారు. కానీ పన్నెండు మంది శిష్యుల్ని ఆయన ఎంపిక చేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, దేవుడు మనందరినీ వీక్షిస్తున్న మిమ్మల్ని కూడా ఆయన సాక్షుల వలె జీవించాలని పిలిచారు. కానీ మాలాంటి ఫుల్ టైం సేవకులను దేవుడు ఎంపిక చేసి దేవుని పిలుపు ద్వారా, త్యాగపూర్వకమైన పిలుపు ద్వారా నేను కానీ, తమ్ముడు భక్త్ సింగ్ కానీ, నాతో పాటు సేవ చేసే తోటి సేవకులు, లేకుంటే వాక్యం వింటున్న సేవకులు దేవుడు పిలిచాడు త్యాగపూర్వకంగా. ఏదో పని పాట లేక, చదువు సంధ్య లేక, మాకు ఉద్యోగాలు దొరకక, బతుకు తెరువు లేక బైబిల్ సంచి కాదు. నాన్నగారు ఎప్పుడు ఒక మాట వాడేవారు, బతుకు తెరువు లేక బైబిల్ సంచి చేస్తానికి సేవకు రావసరం లేదు. దేవుడు నీకు త్యాగపూర్వకంగా, నిన్ను త్యాగపూర్వకంగా దేవుడు సంపూర్ణ సేవకు పిలిస్తే వచ్చి దేవుని సేవ చేయాలి. దేవుని పిలుపు లేకుండా సేవ చేసినట్లయితే నువ్వు సొంతగా ఏదో ప్రొజెక్ట్ చేసుకోవాలని, సొంతగా ఏదో చెప్పాలని ఒక తపన, అంతేగాని దేవుని పిలుపు లేకుండా నువ్వు సేవ చేసినట్లయితే దేవుని ఆత్మచేత నువ్వు నడిపింపలేవు. జాగ్రత్త వినాలి. You will not be led by the Spirit of God. దేవుని ఆత్మచేత నడిపింపవాడు. ఆ వాక్యం, ఏ వాక్యం అయితే నువ్వు చెప్తున్నావో ఆ వాక్యంలో శక్తి ఉండదనే సత్యాన్ని మీరు గమనించాలి. ఒక ప్రశ్న, అన్న మిమ్మల్ని సంపూర్ణ సేవకు పిలిచారు, నాకు కూడా సేవ చేయాలనే ఆశ ఉంది అనేవారు కూడా ఉన్నారు. సేవ చేయాలనే ఆశ వారు తర్ఫీదు పొందండి. సేవ చేయాలనే ఆశ వారు సేవ నేర్చుకోండి. సేవ చేయాలి అనే ఆశ వారు దేవుని వాక్యం చదవండి, వాక్యంలో సమయం గడపండి, ప్రార్థనలో సమయం గడపండి. అప్పుడు దేవుడు మీకు ఒక అవగాహన ఇచ్చిన తర్వాత దేవుని వాక్యముని ఉన్నది ఉన్నట్టు చెప్పే సేవకుల దగ్గర, లేకపోతే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టు చెప్పే సంఘములో మీరు పరిచర్య చేయవచ్చు. నేను పెరుగుతున్న దినాల్లో హెబ్రోన్లో మేము వాక్యం వినటానికి వెళ్ళేవాం. వెళ్ళినప్పుడు మీరు చూడండి, హెబ్రోన్లో ఎవరికి పడితే వాళ్ళు వాక్యం ఇచ్చారు. భక్త్ సింగ్ గారు ఆయన స్థాపించినప్పుడు ఆయన ఆధ్యాత్మిక పరిపక్వత ఉండాలి. ఆధ్యాత్మిక పరిపక్వత ఉన్నవారికే ఆయన పుల్పిట్ ఇచ్చేవారు. పుల్పిట్ అనగా ఒక పరిశుద్ధమైన, it is a holy place where you stand and proclaim the gospel.